తమ్ముడు, ఓజీ గురించి నువ్వు ఎంత ఎగరగా
అన్నా ఓజీ గురించి ఎప్పుడు ఏడు చేస్తున్నా అన్న. ఎందుకంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ సాంగ్స్, ఆ టైలరు, ఆ టీజరు, మొన్న నా స్టేడియంలో ఏందన్న ఆ లుక్ రావడము, కత్తి తీయడము, ఆ డ్రెస్ చూడన్న, ఆ లుక్ చూడు, చేతిలో చాయ్ కప్పు, ఆ డ్రెస్ స్టైల్ అది చూస్తే మొన్న ఏందన్నా స్టేడియంలో ఓ ఇదిరా మా పవర్ స్టార్, ఇదిరా మా స్టార్. నేను ఎందుకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే ఆయన మేనరిజం కి, ఆయన డైలాగ్ డెలివరీకి, అదిరా ఇదిరా గల్లా ఎత్తి చెప్తున్నా. నా పవర్ స్టార్ ఫ్యాన్ గా నేను చాలా సందే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో పవర్ స్టార్ భక్తుడిగా ఉన్నా. మా దేవుడు ఆయన, ఆయన మా దేవుడు, ఆయన కాలు మొక్కిన కూడా తప్పులేదు. ఎందుకంటే పవర్ స్టార్ గురించి చెప్పుకుంటే మొన్న డైలాగ్ డెలివరీ అయినా కూడా మంచితనంకి మంచితనం ఉంది, సినిమాలకు సినిమా, రాజకీయానికి రాజకీయం, ఏడ తగ్గలేదు. ఎందుకంటే మా హీరోకి డబ్బు అవసరం లేదు, నీతి నిజాయితీ కావాలా. ఆయనకు డబ్బు లేదన్న వెయ్యి కోట్లు వందల కోట్లు ఉన్నాయి, కానీ ఆ డబ్బు నాకెందుకు ప్రజలకి ఇవ్వాలని అయితే ఎంతో ప్రజల్లో డిప్యూటీ సీఎం గారు. సో మాకైతే అన్న సినిమా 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 సినిమా. మొన్న హరిహర వీరమల్లుకు చాలా మంది ట్రోలింగ్ చేసిళ్ళు, రాసి పెట్టుకో ట్రోలింగ్ నా కొడుకులకు ఒక్కొక్కరికి చెప్తున్నా, ఎవడెవడు నెగిటివ్ గా చెప్పిండో ఈ సినిమాతో జాతిని మింగబోతున్నాం. ఒకటే భయ్యా, మా power star cinema hit flop అని కాదు, మేము చూస్తాం ఓజీ.